Hi అండి, welcome to D G R's World. ఈరోజు అయితే నేను మీ అందరికీ ఒక స్పెషల్ డిష్ని అయితే తయారు చేసి చూపిస్తున్నానండి. ఈ రెసిపీ అయితే తమిళనాడు వాళ్ళకి చాలా స్పెషల్ అనే చెప్పుకోవచ్చు. అలాగే ఇదైతే ఆరోగ్యానికి అయితే చాలా మంచిదండి. అదే అండి కాసికాయల పులుసు. నేను ఈ చెట్టుని చూపిస్తున్నాను కదా, ఇదే అండి కాసి చెట్టు. మామూలుగా దీంతో అయితే మనం చాలా రెసిపీస్ చేసుకోవచ్చు. ఈ కాసి పండ్లతో మనం పులుసుని పెట్టుకోవచ్చు. కాసి ఆకుతో మనం కాసాకు పప్పును కానీ కాసాకు ఫ్రైని కానీ ఇలా మనం రెసిపీస్ని అయితే తయారు చేసుకోవచ్చండి. చూపిస్తున్నాను కదా, ఇదే అండి kaasikaya. మామూలుగా మనకైతే మార్కెట్లో ఎండబెట్టిన కాసికాయలు దొరుకుతాయి. అందరికీ కాసి చెట్లు ఉండవు కదా, వాళ్ళకైతే ఇలా ఎండబెట్టినవి కాసికాయలు అయితే దొరుకుతాయి. కొంతమంది ఇలాగే కాసి పండ్లతోనే పులుసుని చేసేస్తారు, లేదు పచ్చి కాసికాయలతో కూడా చాలామంది చేస్తారండి. ఇదైతే రుచి అదిరిపోతుంది. చూడండి, నేనైతే కాసికాయల్ని ఎండబెట్టుకునేసి పులుసుని చేసేసుకుంటున్నాను. దీనికోసం అయితే ముందుగా ఒక పెద్ద సైజు నిమ్మకాయ సైజు అంత చింతపండును అయితే నానబెట్టుకుని రసం తీసుకుని పక్కన పెట్టేసుకున్నానండి. తర్వాత మీ దగ్గర చిన్న చిన్న ఉల్లిపాయలు అవైలబుల్లో ఉంటే వాటిల్ని ఇలా ఉల్లిపాయలు ఉల్లిపాయలుగా కట్ చేసుకుని వేసేసుకోండి. తర్వాత టమోటాలు చిన్నవిగా దొరికితే వాటిని కూడా టమోటాలుగా కట్ చేసుకుని యాడ్ చేసేసుకోండి. నేనైతే ఈ టమాటాలను టమాటాలుగానే వేస్తున్నాను, ఉల్లిపాయలను ఉల్లిపాయలుగానే అట్లాగే కట్ చేసి పెద్ద పెద్దవిగానే వేసేస్తున్నానండి. నాకు ఈ సైజువే దొరికాయి, మీకు ఇంతకంటే చిన్నవి దొరికినా వాటిల్ని వేసుకొని ఈ కూరనైతే తయారు చేసేసుకోండి. లేట్ లేకుండా ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా ఒక కడాయిని తీసుకొని దాంట్లోకి ఒక ఆరు టేబుల్ స్పూన్ల వరకు నూనెను వేసుకోవాలండి. నూనె బాగా వేడెక్కిన తర్వాత మనం దీంట్లోకి కొంచెం బొడిని అలాగే కరివేపాకుని వేసుకోవాలి. ఇవి కొంచెం వేగిన తర్వాత మనం దీంట్లోకి ముందుగా కట్ చేసుకున్న ఉల్లిపాయల్ని దీంట్లోకి యాడ్ చేసేసుకోవాలండి. ఉల్లిపాయలు అనేటివి మనం ఉల్లిపాయల్ని అట్లాగే వేస్తున్నాం కాబట్టి అవి బాగా పచ్చివాసన పోయేంత వరకు అలాగే దోరగా వేయించుకోవాలండి. తర్వాత నేను దీంట్లోకి ఒక ఇరవై వరకు పొట్టు తీసేసిన వెల్లుల్లి రెబ్బలను అయితే నేను దీంట్లోకి యాడ్ చేసేసుకుంటున్నానండి. ఈ మిశ్రమాన్ని మరొకసారి నేను గరిటెతో కలిపేస్తున్నాను. తర్వాత ఈ కాసికాయల్ని నేను బాగా కడిగేసుకుని వాటిని దీంట్లోకి యాడ్ చేసేస్తున్నానండి. తర్వాత మరొకసారి నేను దీన్ని గరిటెతో కలిపేస్తున్నాను. ఈ కాసికాయలు అనేటివి ఆరోగ్యానికి చాలా మంచిదండి. కాసాకు కూడా చాలా మంచిది. తమిళనాడు వాళ్ళు అయితే ఎక్కువగా తింటుంటారు. ఇప్పటి వాళ్ళకి అంటే ఇప్పటి జనరేషన్ వాళ్ళకైతే ఈ కాసి ఆకు గురించి కానీ kaasikaya పులుసు కానీ వీటి గురించి ఏమీ తెలిసి ఉండకపోవచ్చు. మీకు కనుక ఈ చెట్టు కనబడ్డా, ఈ చెట్టు ఈ కాసికాయలు కనబడ్డా అస్సలు వదిలిపెట్టద్దండి. ఒక్కసారి ఈ రెసిపీని తయారు చేసేసి ఇంట్లో వాళ్ళకి పెట్టేయండి. వాళ్ళైతే టేస్ట్ అదిరిపోయిందంటారు. అలాగే వాళ్ళ ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి. తర్వాత మనం టమాటాలను కూడా దీంట్లోకి యాడ్ చేసేసుకున్నాము. తర్వాత పావు టేబుల్ స్పూన్ వరకు పసుపు, రుచికి సరిపడా ఉప్పును వేసేసుకొని మరొకసారి గరిటతో కలిపేసుకున్నానండి. అలాగే తమిళనాడు వాళ్ళైతే దీన్ని vatha kulambu అని అంటారండి. మన సైడ్ అయితే కాసికాయలు అని అంటారు.
తర్వాత మనం దీంట్లోకి ఒక టేబుల్ స్పూన్ వరకు వేయించి పొడి చేసుకున్న ధనియాల పొడిని యాడ్ చేసుకుంటున్నాము. తర్వాత కారంని ఒక రెండున్నర స్పూన్ వరకు వేసుకున్నానండి. ఇది పులుసు కాబట్టి దీంట్లోకి కారం బాగా పడితేనే టేస్ట్ బాగుంటుంది కాబట్టి నేనైతే కొంచెం కారంని ఎక్కువగానే వేసుకుంటున్నాను. తర్వాత ఈ మిశ్రమాన్ని మొత్తం మరొకసారి గరిటెతో కలిపేసుకుని మనం ముందుగా చింతపండు రసంని అయితే తీసి పెట్టుకున్నాం కదా, దాన్ని అయితే ఈ రసంని దీంట్లోకి యాడ్ చేసేసుకుంటున్నాను. తర్వాత ఇంకొంచెం వాటర్ని నేను దీంట్లోకి యాడ్ చేసుకుంటున్నానండి. తర్వాత మళ్ళీ గరిటెతో ఒకసారి కలిపేసుకుని మూత పెట్టేస్తున్నాను. ఈ టమాటాలని ఉల్లిపాయలని బాగా ఉడకనిస్తున్నాను. కూర అయితే ఆల్మోస్ట్ తయారైపోవచ్చిందండి. దీని స్మెల్లే అదిరిపోతుంది చూడండి. టమాటాలు ఉడికిపోయాయి, అలాగే ఉల్లిపాయలు కూడా ఉడికిపోయాయి. అలాగే మీరు ఒకసారి ఈ కూరని తయారు చేసి ఎలా వచ్చిందో నాకు కమెంట్ చేయండి. కూర అయితే తయారైపోయిందండి. అంతే అండి, ఎంతో రుచికరమైన అలాగే మనకు ఎంతో ఆరోగ్యకరమైన kaasikaya పులుసు అయితే తయారైపోయింది. మీరు కూడా ఒక్కసారి ఈ కూరని తయారు చేసి ఎలా వచ్చిందో నాకు కమెంట్ చేయండి. అలాగే ఈ కాసి ఆకును కానీ కాసికాయలు కానీ దొరికితే అస్సలు వదిలిపెట్టద్దండి.